హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారు? ఇక నేనైతే మంచిగా ఉన్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒక లైక్ ఇచ్చేసి అయితే వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అండ్ ఇంకా మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది చూడడానికి అయితే వీడియో అనేది యూజ్ అవుతుంది అన్నట్టు. ఇక ఇక్కడైతే పిల్లలు చూసిల్లా వెనకాల ఏం చేస్తున్నారో వాళ్ళైతే కొట్టుకుంటూ ఉన్నారు. ఈ చిన్న పిల్ల చూసిల్లా అది ఒక్కటేస్తే పెద్ద ఆమె ఈ చిన్న ఆమె రెండు కొడుతుంది, తగ్గేదేలే అన్నట్టు. చాలా గడుసు పిల్ల చిన్న పిల్ల అయితే. చాలు చాలు ఇక చాలు. కావాలి
ఇది మళ్ళీ
ఏమి కావాలి?
డైలీ ఇంకో నాలుగు వాయిదాలు.
ఏం కావాలి చెప్పు మరి. తీసుకో, తీసుకో, నువ్వు తీసుకో. పెడతలే. ఏమి కావాలి? ఏంటిది అది?
మంట పెడతారా ఇది?
ఏంటిది అది? చిక్కిలోడు, దొంగ పిల్లవు నువ్వు, నువ్వు దొంగ పిల్లవు. దానికైతే ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు కాలింది, నన్ను తీసేయమన్నది. ఇంకా తర్వాత తర్వాత చల్లగా అయిపోతుంది కదా, ఇంకా అదైతే తీసుకొని పోతుంది అన్నట్టు. మా పని మేము చేస్తా అంటే ఇంకా పిల్లలు అయితే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మా అమ్మ ఏమో ఫస్ట్ తినద్దు బిడ్డ, ఎక్కడైనా మొక్కిన తర్వాత తినాలి అంటే ఇంకా వాళ్ళైతే వింటలేరు, పిల్లలు అంటే అట్లనే ఉంటారు కదా. ఇక ఇక్కడైతే మా అమ్మ మా కోసం అయితే పిండి వంటలు అయితే చేసి, మా చెల్లి అయితే సమ్మర్ హాలిడేస్కి వచ్చింది అన్నట్టు. ఇంకా హాలిడేస్ అయిపోయినాయి కదా, వాళ్ళ ఇంటికి పోతుంది. అయితే పిల్లల కోసం ఏమైనా స్నాక్స్ చేయవా అమ్మ అంటే ఇంకా మా అమ్మ లడ్డు ఇంకా కార అయితే చేస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ మా అమ్మ వాళ్ళ హోటల్లో అయితే చేస్తుంది. ఇది వర్షాకాలం కదా, ఇంకా ఇంటి దగ్గర బయట పొయ్యి పెట్టి చేస్తే వర్షం వస్తే మధ్యలో ఆగమైపోతుందని ఇంకా హోటల్లో అయితే చేస్తుంది. మా అమ్మ అయితే మా కోసం ఏదైనా చేస్తుంది, ఎంత కష్టమైనా కూడా. ఇంకా మేము చిన్నప్పుడు కూడా అయితే మా అమ్మ ఎన్నంటే కొన్ని డబ్బాలల్లా చేసి పెట్టేది అప్పాలు. ఇంకొక పండుగ ఏదైనా పండుగ ఉంటే అన్నీ చేస్తే ఒక వన్ టూ మంత్స్ వరకు అయితే ఛాయలు వేసుకొని తినేటోళ్ళం, ఇంత పెద్ద లోటల ఛాయలు వేసుకొని. ఇంకా అప్పుడు లైఫ్ అయితే వేరే ఉండేది. అమ్మ చేతితో పెట్టింది తినుకుంటూ ఏదో హ్యాపీగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా ఇప్పుడైతే లైఫ్ అనేది ఇట్లా ఉంటుంది కదా, మనము పేరెంట్స్ అయిన తర్వాతనే వాళ్ళ విలువ అనేది మనకు తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఇంకా చిన్న ఆమె తిన్నది, ఇప్పుడేమో పెద్ద ఆమె వంత అన్నట్టు కాలుతుందని అట్లా నాటకాలు చేసుకుంటూ తింటుంది.
పిలుస్తుంది కాదురా.
మా అమ్మ అయితే నేను ఆల్రెడీ వచ్చేటప్పటికైతే లడ్డు కోసం పిండి బిసికి పెట్టింది, మంచిగా కలుస్తుందని. ఇంకా తర్వాత అయితే నేను వచ్చిన తర్వాత లడ్డు కోసం బూంది అయితే చేసి పక్కన పెట్టినాం. ఇక ఇక్కడైతే మళ్ళీ కార కోసం అయితే మా అమ్మ అయితే కలుపుతుంది అన్నట్టు. ఇక మా అమ్మ కలుపుతుంటే నేను వాటర్ పోస్తున్నా. అక్కడ మా చెల్లి అయితే వీడియో తీస్తుంది.
ఇక మా చెల్లి అయితే ఇక్కడనైతే పూరి చేసుకుంటుంది అన్నట్టు, తినలేదట ఆకలి అవుతుందని. పొద్దున హోటల్ కోసం ఇంకా పూరి పిండి కలిపి పెట్టిల్లు కదా, ఇక అదైతే కొంచెం మిగిలిందట. ఇక మా చెల్లె పూరి చేసుకొని తింటా అని చేస్తుంది అన్నట్టు.
నేను ఎప్పుడు వీడియో తీసినా మా
మా చెల్లెది రొటీన్ డైలాగ్ ఉంటుంది, నన్ను తీయకక్క నేను మంచిగా లేనని. ఇంకా మంచిగా ఉన్నా లేకపోయినా వీడియో అంటే మనం ఎట్లుంటే అట్లా చూపించుడే కదా. ఇక ఫైనల్గా అయితే వీడియో తీస్తా అంటే ఇక మా చెల్లె ఇవైతే పూరీలు చేస్తుంది అన్నట్టు. పూరీలు చూసిల్లా ఎంత మంచిగా పొంగుతాయో. హోటల్లో పూరీలు అయితే ఇట్లా పొంగుతాయి కదా, మా వాళ్ళు అయితే ఇందులో కొంచెం చక్కెర అయితే వేస్తారు అన్నట్టు. చక్కెర వేయడం వల్ల ఇక పొద్దున కలిపి పెట్టిన పిండి కాబట్టి ఇదైతే మంచిగా నానింది అన్నట్టు. ఇంకా నానడం వల్ల కూడా మంచిగా పొంగుతూ ఉన్నాయి పూరీలు. ఇక మా చెల్లె చేస్తుంది కాబట్టి కొంచెం సైజ్ అయితే చిన్నగా చేస్తుంది. ఆ పిండినే మా అమ్మ వాళ్ళు అయితే ఇంకొంచెం పెద్దగా చేస్తారు అన్నట్టు పూరి.
మా అమ్మ వాళ్ళ హోటల్లో టిఫిన్ అంటే మా చెల్లెకైతే ఎంత ఇష్టమో, వచ్చిన ప్రతిసారి టిఫిన్ తింటా అంటది.
తింటా అంటది అంటానవేందని మీరు అనుకుంటారేమో, కాకపోతే ఒక్కొక్కసారి గిరాకీ బాగా అయినప్పుడు అయితే టిఫిన్ అయిపోతుంది అన్నట్టు. ఇక అయిపోతే మా చెల్లె బాగా ఫీల్ అవుతుంది, టిఫిన్ ఉంటే మంచిగా ఉండు, ఇక్కడ ఉన్న టేస్ట్ ఎక్కడ దొరకదని చాలా అనుకుంటూ ఉంటుంది అన్నట్టు మా చెల్లె. ఇక అయితే ఇక్కడ పూరీలు అయితే మంచిగా కాల్చిన తర్వాత పిల్లలకు పెట్టింది, అది కూడా తిన్నది అన్నట్టు. ఇక ఈ పిల్లలు చల్లగుండా వీళ్ళే తిన్నారు, నన్ను తిననీయలేదు అని అంటుంది. అయితే ఇంకా దాని అదృష్టం ఏంటంటే మా అమ్మ అంటుంది, నీ అదృష్టం ఏంటంటే బిడ్డ ఇంక ఈరోజు పప్పు కూడా ఉన్నది తిను మంచిగా అంటే.
అంటే తిన్నదన్నట్టు.
ఇంకా ఇక్కడ పూరీలు వేసుడు అయితే అయిపోయింది కదా. ఇక మా అమ్మ అయితే బోందు కొట్టినాం లడ్డు కోసం, మళ్ళీ ఇక్కడ కార కోసం అయితే బోందు కొడుతున్నాం. ఆయిల్ ప్యాకెట్లు అయితే కట్ చేసి నేను అందులో అయితే పోతాను అన్నట్టు. ఇంకా మూడు కిలోలు ఏమో చేసిల్లట, లడ్డు కిలోన్నర కార కిలోన్నర. ఇక అయితే కిలోన్నర మూడు కిలోలకి మూడు కిలోల ఆయిల్ ఒడిచింది అని అంటుంది మా అమ్మ. ఇక ఆయిల్ ఒడిచినా సరే బిడ్డ నేనైతే చెల్లె రేపు పోతా అంటుంది. అది పోని పోకపోని చేసి అక్కడ పెడితే ఇక
పోయేటప్పుడైతే ఇక తీసుకొని పోతుంది అని అంటుంది అన్నట్టు. ఇక మా అమ్మ అయితే మంచిగా పాపం దానికి పొద్దున హోటల్ కానీ ఫోర్కి లేస్తుంది కదా, ఇక అప్పటి నుండి ఇప్పుడు ఇది అయిపోయేసరికి టూ ఓ క్లాక్ అయింది అన్నట్టు. ఇంకా అప్పటి వరకు కూడా పాపం పని చేసేసరికి నాకు అలసిపోయిన బిడ్డ అని అంటుంది. ఇంకా మా చెల్లేమో ఫస్ట్ రాలేదు, నేను మా అమ్మనే చేద్దామని అనుకున్నాం. మా డాడీని మా చెల్లెని తీసుకురమ్మంటే ఇంకా ఆ చెల్లెందుకు తీ బిడ్డ మీరే చేయాలి, మళ్ళీ అక్కడ నుండి ఎందుకు ఇంటికాడ ఏమన్నా పని చేస్తుంది అని మా డాడీ చెప్పిండు. ఇంకా సరే అని మేము చేస్తున్నాం అన్నట్టు. ఇంకా మా అమ్మ బియ్యం పిండో ఏదో మర్చిపోతే మా డాడీ ఇంటికి పోయిండు కానీ తీసుకురాకుండానే వచ్చిండు అన్నట్టు. ఇక వచ్చిన తర్వాత మా చెల్లెకి ఫోన్ చేస్తే ఇక నేను డాడీ తీసుకురా అని అన్నాడు. మమ్మీ నేను నడిచేత్త తీ అని పాపం సగం దూరం వరకు అయితే నడిచొచ్చిందట. ఇక నడిచొచ్చిన తర్వాత మా డాడీకి చెప్తా, అయ్యో పాపం బిడ్డ నడుచుకుంటూ వస్తుందా అని. ఇంకా ఇక మా డాడీ అయితే పోయి బండి మీద తీసుకొచ్చిండు అన్నట్టు.
మా అమ్మ వాళ్ళ ఇల్లుకును హోటల్కి అయితే వన్ కిలోమీటర్ వరకు డిస్టెన్స్ ఉంటుంది. ఇక అంత దూరం నడిచొస్తుందా అని ఇంకా మా డాడీ అయితే తీసుకొచ్చిండు అన్నట్టు. అండ్ ఇక్కడ ఇక ఒక్కొక్కటిగా నేను మా అమ్మ కలిసి చేస్తూ ఉన్నాము. ఇంకా మా అమ్మ ఏమో బోందు కొడతా అంటే నేనేమో కాలుస్తాను అన్నట్టు. లడ్డూకి అయితే కొంచెం
బాగా కాలకూడదు, బోందుకైతే ఇట్లా కరకర మన తట్టు కాలాలి కదా. సో ఇంకా నేను ఈ వీడియో తీసుకుంటా కాలుతా అంటే మా అమ్మని ఈ వీడియో చల్లగుండా అక్కడ మాడిపోతుంది బిడ్డ అంటుంది. ఇంకా అయితే తప్పదు కదా, నా వీడియో నేనే తీసుకోవాలి, ఎవరిని తీయమన్నా కూడా అంత ఇంట్రెస్ట్గా తీయరు. మీరు చూసిల్లు కదా లాస్ట్ భూమి పూజ వీడియోలో వీడియో ఎట్లా తీసిండో అన్నయ్య తీసిండు, కానీ ఇక అట్లా అయిపోతుందని నాకు వీలైన ప్రతిసారి అయితే నేను తీస్తానన్నట్టు. ఇక ఇక్కడనైతే అవి బోందు కొట్టడం అయిపోయిన తర్వాత పల్లీలు అయితే వేయించుతూ ఉన్నాము. ఇంకా బోందులో కలపడం కోసం ఈ పల్లీల దగ్గర కూడా నేను వీడియో తీసుకుంటూ చేస్తానన్నట్టు. వీడియో తీసుకుంటా చేస్తా అంటే ఇక నేను ఏం చేసిన అంటే ఇట్లా కాలుస్తాను కదా, కాలుతా అంటే నేను వీడియో తీసేటప్పటికైతే ఇవి కొంచెం మాడిపోయినాయి అన్నట్టు. ఇక మాడిపోతే నేను ఇక మా అమ్మ మాడికంటుంది మాడిపోతానే అని, ఏం మాడిపోలే తీ మమ్మీ అని చెప్పిన. ఇక చెప్పినా కూడా నేను మళ్ళీ తీసి ఇది చిన్న గంటతో తీసి ఇంకా మా అమ్మ పెద్ద గంట పట్టుకుంటే అందులో వేస్తాను అన్నట్టు. ఏ ఇప్పటికే మాడిపోయినాయి అనుకుంటే ఇక మా అమ్మ ఏం చేసింది ఇంకా అందులో వారబోసింది, మళ్ళీ తీసినాయి. ఇక అలా వారబోసేసరికి అప్పటికైతే ఇక మొత్తం మాడిపోయినాయి. మా డాడీ అయితే ఎంత తిట్టిండో నాకైతే తెలియదు. ఇక ఇట్లా అయితే అయిపోయింది అన్నట్టు. ఇక మంచిగా అందరం కలిసి ఒకే దగ్గర ఫన్నీ ఫన్నీగా మంచిగా చేసుకున్నాం. ఇక నా ఫేస్ అయితే చూసిల్లు కదా, ఆయిల్ ఫేస్ ఆయిల్ హెయిర్. అయితే నేను ఎప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకోను, ఆయిల్ పెట్టుకున్న రోజే కంపల్సరీ వీడియో అయితే షూట్ చేయాల్సి వస్తుంది. ఇక ఇంత పని చేస్తాను కదా వీడియో షూట్ చేయకపోతే ఎట్లా అని ఇంకా ఇక్కడైతే షూట్ చేసిన ఒక టెన్ మినిట్స్ మనకి వీడియో వచ్చినా చాలు. ఇక ఇక్కడనైతే మా చెల్లె ఫోన్ చూస్తుంది అన్నట్టు. ఇక చూసిలా ఇందాక చెప్పిన కదా పల్లీలు అయితే నేను తీస్తే అంటే మా అమ్మ మళ్ళీ వారబోసిందని ఈ క్లిప్ అయితే ఇక్కడికి వచ్చింది. నేను అసలు ఈ వీడియో ఇక్కడ జరిగినట్టున్నది నేను చూసుకోలేదు. సో ఇట్లనైతే జరిగిపోయింది అన్నట్టు ఫన్నీ ఫన్నీగా. అండ్ ఇంకా ఇందులోకి కళ్యామాకు ఎల్లిపాయలు అయితే ఇక్కడ లేవన్నట్టు. ఇక ఇంటికి పోయిన తర్వాత మా మమ్మీ ఎల్లిపాయలు కళ్యామాకు ఫ్రై చేసి తర్వాత అలా కలుపుతుంది ఈ బిడ్డ ఇంటికి పోయినాక అన్నది. ఇంకా పల్లీల తర్వాత ఇక ఇక్కడైతే పుట్నాలు కూడా వేయించుతానం అన్నట్టు. ఇక మా పని మన చే మేం చేస్తా అంటే ఈ పిల్లలు అయితే ఇట్లా చేస్తారు. ఎంత క్యూట్గా ఉన్నారు కదా. ఈ చిన్నిదైతే ఎంత క్యూట్ ఉంటుందో మా చెల్లి అంటుంది, వీళ్ళు స్నానం చేయలే ఎట్లున్నారు అక్క ఎట్లున్నారంటే వాళ్ళకి ఎట్లున్నా ఎంత మంచిగా ఉంటారు, స్నానం చేయకపోయినా పర్లేదు. ఇంకా ఇక్కడైతే నేను ఆనకం అయితే పట్టిన, ఆనకం పట్టిన తర్వాత నేనే పట్టిన, మా అమ్మకి మా చెల్లెకి ఆనకం పట్టడం రాదు, అందుకే నేనే పట్టిన. ఎప్పుడైనా వీళ్ళు ఏదన్నా స్వీట్ చేసినప్పుడు లడ్డూకైనా అరిసెలకైనా నన్నే ఆనకం పట్టమంటారు. వీళ్ళకి నా పైన అంత నమ్మకం ఉంటుంది కానీ నాకు ఎక్కడ ఫెయిల్ అవుతుందో అని అనిపిస్తుంది. ఏదైనా మనకు రాదు అనుకోకూడదు, ఒక్కసారి ట్రై ఒక్కసారి రెండు సార్లు ట్రై చేస్తేనే మనకు వస్తుందా రాదా అని తెలుస్తుంది. ఇంకా ఇక్కడనైతే మంచిగా లడ్డు ఆనకం పట్టిన తర్వాత అయితే ముద్దలు అయితే నేను మా అమ్మ మా చెల్లె చేస్తాను అన్నట్టు.
ఆనకం అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది. ఇంకా నేనైతే భయపడ్డాను కానీ బయటికి చెప్పను, చాలా ఫ్రీగానే ఉంటా కానీ లోపల మాత్రం నాకు ఒక టెన్షన్ ఉంటుంది.
సెట్ అయితేనో పొగుడుతారు, సెట్ అయితే తక్కువ పొగుడుతారు. కానీ ఖరాబ్ అయిందనుకోండి ఇంకా ఎన్ని రోజులు మళ్ళీ ఇంకొకసారి కరెక్ట్ వచ్చేదాకా అంటనే ఉంటారు.
ఇక మా అమ్మ అయితే
అయితే ఏ పిండి వంటలు చేసినా కూడా కంపల్సరీ నేను ఉండాలి. ఇక మా చెల్లెని అంటది, నువ్వేం చేస్తావే అక్క ఉంటేనే నేను అక్క కలిసే ఇద్దరం అయితే నేను చేస్తాం, నువ్వైతే చెయ్యలేవు అంటది. ఇక మా చెల్లె కూడా అంతే, నాతోని కాదు మీరు బయట ఎంత పని చెప్పినా మంచిదే కానీ నేను చేస్తా కానీ ఇక గీ పొయ్యి కాడ అప్పాలు చేసుడు నాతోని కాదంటది. ఇక మా చెల్లెకు చిన్న పిల్లల్ని పట్టుకొని చేసుకోవడం కష్టం కదా. నేనైతే నాకు ఇక పిల్లలు పెద్దగా ఉన్నారు కాబట్టి కంపల్సరీ నేను ఏం తినబుద్ధి అయితే అది చేసుకుంటా అన్నట్టు. ఇక మా అమ్మ వాళ్ళు దగ్గర ఉంటారు కదా, ఇక వాళ్ళకు కూడా పంపిస్తా. సో అట్లా అన్నట్టు. ఇక మా అమ్మ అయితే పాపం చాలా కష్టపడి మా కోసం ఇవన్నీ చేసింది. మా అమ్మ ఎందుకు తీయమ్మ అంటే ఒక్కటే అంటది, మేమున్నంత వరకే బిడ్డ, మా నాకు ఎట్లాగ అదృష్టం లేదు, మీకన్నా నేను చేసి పెట్టకపోతే నేనున్నదే అందుకు కదా అని అంటది. ఇక తమ్మునికి పెళ్ళైన తర్వాత వాడు వాని అత్తగారిల్లు వాడక్కడి నుంచి తెచ్చుకుంటాడు, వాడు పెట్టినా పెట్టకపోయినా కూడా మేమున్నంత వరకే మీకు ఏదైనా పెడతామని అంటది అన్నట్టు.
కిలోన్నర లడ్డు చేసినామా, నాకు మా చెల్లెకు మా అమ్మకి మూడు పాలు పెట్టేటప్పటికి ఎన్ని వస్తాయి చెప్పండి. ఇంకా నాకైతే మా ఆయననే ఎక్కువ తింటాడు లడ్డూలు. ఇంకా నేను కానీ మా పిల్లలు కానీ ఎక్కువ ముట్టుకోము అసలు. అందుకే ఇంకా మా ఆయన తింటాడని ఇంకా మా అమ్మ అయితే పంపించింది అన్నట్టు. ఇంకా మా చెల్లె కూడా తీసుకొని పోయింది పిల్లల కోసం. అది తీసుకుపోయినాక రెండు రోజులకే అవన్నీ అయిపోయినాయి. అటువంటి లడ్డూలు ఏమో పంపిస్తే ఇంకా నాకు కూడా టూ త్రీ డేస్లోనే అయిపోయినాయి అన్నట్టు. ఇంకా చాలా తక్కువ చేసినాం కదా అందుకనేసి ఇంకా అయిపోయినాయి అన్నట్టు. అండ్ ఇంకా ఇక లడ్డూలు చేసుకొని అయితే మంచిగా తిన్నాము. అండ్ ఇక వీడియో అయితే ఇదన్నమాట. వీడియో మీకు నచ్చిందో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి.